హలో అండి, నేను మీ Maddukuri మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? కొయ్యి తోటకూర పెరుగు పచ్చడి. ఎంత బాగుంటుందో తోటకూరతో. తోటకూరలో మూడు రకాలు ఉంటాయి. ఇలాగా కొయ్యి తోటకూర, మామూలు తోటకూర, ఎర్ర తోటకూర మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఇదేమో కొయ్యి తోటకూర, రాతి తోటకూర అని కూడా అంటారు. చాలల్లో అయితే గట్లమ్మట ఏ విత్తనాలు వేయకుండా పెరుగుతుంది. ఆవులు గేదెలు భలే మేస్తాయి. ఇవి ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో ఆవులు గేదెలు ఇది తిని. ఐరన్ ఎక్కువ ఉంటుంది. అనేక రకాలు పోషకాలు ఉన్నాయి ఇందులో తోటకూరలో. తోటకూర పెరుగు పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొయ్యి తోటకూర అంటారు దీన్ని. దీని కాడ చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి చూడండి, ఇదిగో గట్టిగా ఉంటుంది కాడ. మామూలు తోటకూరకి దీనికి డిఫరెంట్ ఉంటుంది. అలాగే ఎర్ర తోటకూర కూడా కాడ గట్టిగా ఉంటుంది అన్నమాట. తోటకూర అంటేనే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది ఇలా నైస్గా కడిగేసి ఆరబెట్టేసి ఇలా నైస్గా కోసేసాను. ఒక కట్ట తోటకూర అన్నమాట ఇది. ఇప్పుడు కుక్కర్లో వేసేసి నాలుగైదు విజిల్లు వేయించేద్దాం. ఇలా ఉడకడం వల్ల తోటకూర చాలా స్మూత్గా రెడీ అవుతుంది. నోటికి ఎక్కడ ఆకుకూర తిన్న ఫీలింగ్ కూడా రాదు. రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. నేనైతే కళ్ళుప్పే వాడతాను. రుచి మరింత పెరుగుతుంది కళ్ళుప్పుతోటి వంటకం. కొంచెం పసుపు వేసాను. ఒక స్పూను ధనియాల పొడి వేసేసి ఒక అర గ్లాసు వాటర్ పోసేసి బాగా కదిపి ఇలాగా కదిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి నాలుగైదు విజిల్లు వేయించేస్తే చాలా స్మూత్గా రెడీ అవుతుంది పెరుగు పచ్చడి. బాగుంటుంది. ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది పెరుగు పచ్చడి, తోటకూర పెరుగు పచ్చడి. ఇలా నాలుగైదు విజిల్లు అది వేస్తూ ఉంటుంది. మనం పచ్చిమిరపకాయలకి అది రెడీ చేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు నేను ఈ కట్ట తోటకూరకి ఒక ఏడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అన్నమాట. ఇదిగో చూడండి, ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక రెండు అంగుళాల అల్లం ముక్క స్కిన్ తీసేసి చెక్కేసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఈ ముందు పచ్చిమిరపకాయలు సగం ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇది చిన్న మిక్సీ జార్లో వేసుకుని, లేదంటే రోట్లు ఉంటే రోట్లో తొక్కితే ఇంకా బాగుంటుంది అన్నమాట. రోలు వస్తే నాకు తక్కువ కాబట్టి తొక్కడానికి ఉంది రోలు, రోలు వస్తే తక్కువ, కాళ్ళు అయ్యి వంగవు, నడుము నొప్పి, అందుకని చెప్పేసి ఇలా మిక్సీలో కొట్టేస్తున్నాను. అల్లం ముక్కలు అలాగా ఆ సైజు ముక్కలు కోసేసుకోవాలి. ఇలా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు అలా కోసాను, పక్కన పెట్టాను. నాలుగు రొబ్బలు కొత్తిమీర రొబ్బలు తెస్తాను. కుక్కరు విజిల్ వేసేసింది, నాలుగు విజిల్ పక్కన పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. తీసుకుని ఇది కూడా ఇలా కట్ చేసి పెడితే మనకి బ్లెండర్లో ఈజీగా నలుగుతుంది అన్నమాట.
ఇలా పచ్చిమిరపకాయలు వేసేసి ముందు, తర్వాత ఏమో అల్లం ముక్కలు వేసేసి, ఇప్పుడు కొత్తిమీర కూడా ఈ జార్లో వేసేయాలి. వేసేసి కొంచెం జీలకర్ర పొడి వేస్తాను. జీలకర్ర కచ్చాపిచ్చా నలుగుతుంది కానీ నలగదు. ఆ పొడి వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. పెరుగు పచ్చడి అరుగుదల కూడా చాలా బాగుంటుంది అన్నమాట. వాటర్ అది పోయక్కర్లేదు జార్లో, అలాగే కచ్చాపిచ్చా కొట్టేయండి, రోట్లో తొక్కినట్టు ఉంటుంది. నేను నాలుగు గరిటలు పెరుగు తీసుకున్నాను. ఓ పావు లీటర్కి ఎక్కువ, అర లీటర్కి తక్కువ అన్నమాట. ఇలా ముందు ఇలాగా విస్కర్తో బాగా గిలకెట్టేయండి. బాగా గిలకెట్టిన తర్వాత ఒకే ఒక్క నీళ్ళ చొక్క వేయండి, ఎంతో కాదు కొంచెం ఒక్క చొక్క అలా వేసేసి ఒక్క తిప్పు తిప్పేసి తీసేద్దాం. ఇది పెరుగు కింద అవుతే ముక్క ముక్కల కింద ఉంటుంది కాబట్టి స్మూత్ స్ట్రక్చర్ వస్తుంది కాబట్టి ఇలాగ పెరుగు కింద మజ్జిగ కింద గిలకట్టేసి పక్కన పెట్టుకోవాలి, స్మూత్గా ఉంటుంది. చూడండి జీలకర్ర పొడి అలాగే ఉంది, అందుకే జీలకర్ర వేయొద్దు పౌడర్ వేయండి అన్నాను. జీలకర్ర పొడి కొట్టి పెట్టుకుంటాం కదా, జీలకర్ర పొడి వేస్తే అలా ఉంటుంది అనమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఇందులో జీలకర్ర వేయకూడదు, ఆవాలు ఒక్కటే వేసాను, మెంతులు వేసాను. పెరుగు పచ్చడి కదా బాగుంటుంది మెంతులు వేస్తే. రెండు ఎండుమిరపకాయలు ఇలాగా సగం ముక్కల కింద కట్ చేసి వేసేయండి. జీలకర్ర పొడి అందులో వేసాం కాబట్టి ఇంక జీలకర్ర అవసరం లేదు ఇంక ఇందులో, అదే సరిపోతుంది. టేస్ట్ భలే ఉంటుంది. ఇంగువ, ఇది ఇంగువ, పాలింగువ అంటారు దీన్ని, ముక్క ముక్కల కింద ఉంటుంది. ఈ ఇంగు వేయడం వల్ల రుచి మరింత పెరుగుతుంది. చూడండి కొంచెం వాటర్ తోటి ఉంది తోటకూర, అలా దిమ్మర పోసేసి మూత పెట్టేయండి. దాని స్మెల్ బయటకు వెళ్లకుండా ఉంటుంది. అరోమా భలే వస్తుంది ముక్కులకి. అబ్బా ఎంత అందంగా తాగుతుందో, భలే తాగుతుందండి. ఆకలి వేసేస్తుంది వెంటనే, మనం అన్నం వండుకుని తినేయాలన్నంత కోరిక వచ్చేస్తుంది. ఈ నీరంతా ఇంకిపోయేదాకా కూడా ఈ పచ్చిమిరపకాయ, అల్లం, కొత్తిమీర, జీలకర్ర పొడి వేసాం కదా, పేస్ట్ వేయకూడదు. కొంచెం పసుపు వేసాను, ముందు కొంచెం పసుపు వేసాను, మరి కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే కలర్ రాదు తోటకూర, ఇది గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, ఆకుపచ్చ రంగు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పోపులో ఉన్నటువంటి ఎండుమిరపకాయలు ఏరేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ తోటి ఉడికినాయి అనుకోండి, పచ్చిమిరపకాయ కారం ఎండుమిరపకాయలు వచ్చిన కారం కారం ఎక్కువైపోద్ది. తర్వాత పెరుగులో వేసుకుంటే కమ్మగా ఉంటాయి. అందుకని ఎండుమిరపకాయలు నేను వేరేసి పక్కన పెట్టేశాను అన్నమాట. ఎండుమిరపకాయ ముక్కలన్నీ నాలుగు ముక్కలను ఇలాగా కదిపేయాలి, బాగా తిప్పాలి, అంటుకుపోతుంది లేకపోతే. ఇప్పుడు మూడొంతులు పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయ కారం ఉంది అందులోనూ. ఇప్పుడు కారం ఎక్కువ అవుతుందేమోనని కొంచెమే వేసాను అన్నమాట. మూడొంతులు వేసి రవ్వంత పక్కన పెట్టాను. ఇలాగా నీరంతా ఇంకిన తర్వాతే పచ్చిమిరపకాయ అల్లం, జీలకర్ర పొడి, కొత్తిమీర వేసినటువంటి పేస్ట్ కొంచెం వేసాను అన్నమాట. వెయ్యండి. నీరంతా ఇంకిన తర్వాత నూనెలో బాగా వేగాలి. తోటకూరతో పాటు ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేగాలన్నమాట. ఇలా అంటుకోకుండా చెయ్య ఎడవకుండా ఇలా తిప్పుతానే ఉండండి సిమ్లో పెట్టి. భలే అలా ఎనిపేయండి గరిటెతోటి. అలా ఎనిపేస్తే ఆకుకూర ఎక్కడా కనిపించదు, పేస్ట్ లాగా అయిపోద్ది. భలే ఉంటుంది తింటుంటే. చంటిబిడ్డకు కూడా కలిపి పెట్టేయచ్చు. ఉప్పు చూసుకుంటే నాకైతే ఉప్పు సరిపోయింది అనిపించింది అన్నమాట. కావాలంటే వేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోయింది అని వేసిన క్వాంటిటీ ఇంకొంచెం ఉంది. ఈ కొంచాన్ని కూడా నేను ఊడ్చిపెట్టి పక్కన పెడతాను. రేపు ప్రొద్దున పప్పు వండుకుంటే కనుక పప్పులో వేస్తే వస్తుందండి పప్పు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ అంటుకోకుండా ఇలా గరిటతో కదుపుతూ ఉండాలన్నమాట. మరుసటి రోజు వేస్ట్ అవ్వదు, మరుసటి రోజు పప్పులో వేసేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది పప్పు. నేనైతే ఇలా పేస్ట్ కొట్టేసి ఓ డబ్బా నిండా పెట్టి పెట్టుకుంటాను. ఏ కూరలో అయినా ఇలా వేసుకుంటే రుచి అమోఘంగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఆయా కూరలను బట్టి ఆయా రుచి మారుతుందన్నమాట. అలాగా ఇది చూడండి, రేపు ప్రొద్దుట పప్పు వండితే పప్పులో వేసేస్తాను. ఇందులో రుచి అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా కొట్టి పెట్టుకోండి పేస్ట్. కొట్టి పెట్టుకుంటే పని ఈజీ అయిపోతుంది, రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు తోటకూర వేగిపోయింది, దింపేసి పక్కన పెట్టేశాను. చల్లారింది. చల్లారిన దాంట్లో గిలకట్టినటువంటి పెరుగు పోసేసుకుని కదుపుకోవాలన్నమాట. ట్రై చేయండి అమ్మా, చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. ప్రతి ఒక్కళ్ళు చేసేవంటే అందరికీ తెలిసిన వంటే. ఏదో ఒక పదార్థం మిస్ అవుతాం, ఆ పదార్థం వల్ల ఆ రుచి మారిపోతుంది అన్నమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. ప్రతి వంట అందరూ చేసుకునేదే, అందరికీ వచ్చిందే. ఏది ఎప్పుడు వెయ్యాలో అప్పుడు వెయ్యాలి. కొంతమంది ఎప్పుడు వెయ్యాలో అప్పుడు వేసుకుంటారు, కొంతమంది ముందుది వెనక, వెనకది ముందుది పడవచ్చు చిన్నపిల్లలకు తెలియక. ఈ రకంగా చేసి చూడండి, పది నిమిషాల్లో తోటకూర పెరుగు పచ్చడి రెడీ అవుతుంది. కాస్త మధ్య మిరపకాయలు వేయించేసుకుని పిండొడియాలు అప్పడాలు వేయించేసి పక్కన పెట్టుకుంటే అర కేజీ బియ్యం అన్నం ఆరాంగా తినేస్తాం. అసలు రెండో కూర కావాలని కూడా అనిపించదు. ఇలా కదిపేసి ఇంకొంచెం ఉంది కదా, ఇది కూడా పోసేసానన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండేటువంటి కొయ్యి తోటకూర పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఎంతమంది చేస్తున్నారో ఒక లైక్ చేయండి. సేమ్ మెజర్మెంట్లో సేమ్ టేస్ట్లో ఎంతమంది చేస్తారో ఒక లైక్ చేయండి. ట్రై చేస్తే కనుక ఎలా వచ్చింది కూడా ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే చక్కగా కత్త వేసేసుకుని తినేయచ్చు అన్నమాట. ఏంటి నచ్చిందా? మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి తోటకూర తెచ్చేసుకుని తోటకూర పెరుగు పచ్చడి రెడీ చేసేయండి. పక్కకి తీసి పెట్టినటువంటి ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసాను. కెమెరా క్యాచ్ చేయలేదు, చేసింది అనుకున్నాను అనమాట. ఇప్పుడు వేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఆ నీళ్ళల్లో ఉడికితే కారం ఎక్కువైపోతుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగానే వండుతున్నానని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా వస్తుందో మీరు ట్రై చేస్తే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ నానమ్మ. లాస్ట్ మినిట్లో వంట అయిపోయాక కొత్తిమీర ఇలా సిజర్ తోటి మనకు కావాల్సిన సైజులో కట్ చేసి పోసేసి తిప్పి చూడండి. మనం అన్నం తినేటప్పుడు పంటికి కొత్తిమీర పలుకు తగిలితే ఉంటుంది కదా అండి, ఆ టేస్ట్ అనుభవించిన వారికే తెలుస్తుంది. ఇలాగా లాస్ట్లో ఒక్క పలుకు వెయ్యాలి. ఎంత కొత్తిమీర మనం ఎన్ని రకాలుగా వేసినా కూడా లాస్ట్లో రవ్వంత కొత్తిమీర ఇలాగ వేస్తే ఆ రుచి మరింత పెరుగుతుందన్నమాట. మరి కొంచెం కొత్తిమీర వేయడం వల్ల ఈ పెరుగు పచ్చడి రుచి మరింత పెరుగుతుంది. నాన్నమ్మకి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ నాన్నమ్మ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండమని కోరుకుంటూ ఇట్లు మీ నాన్నమ్మ. Thank you.